హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ముందు రోజు అయితే బీచ్కి వెళ్ళాం కదా, ఇంకా ఆ రోజు అయితే ఇంకా ఓపిక లేదనమాట. నెక్స్ట్ డే అయితే తీసుకొచ్చిన బట్టలన్నీ వాష్ చేస్తున్నారు అమ్మ. బోల్డ్ అని తీసుకొచ్చిందనమాట. మా వాడు ప్యాంట్లోంచి ఒక సగం తీసుకొచ్చిందని చెప్పాలి. ఇంకా అవన్నీ మొక్కలకైతే వేసేసానులేండి. మా బుడ్డోళ్ళందరికీ పొద్దున్నే ఆకలేస్తుందని చెప్పి పాలైతే ఇచ్చేసాము. మేమైతే ఇంకా శంఖం పువ్వులు కోసేసి శంఖం పువ్వులతో టీ అయితే పెట్టుకున్నాను అనమాట. అవేవో కొత్త రకం పువ్వులు కూడా పూస్తున్నాయి, డిసెంబరం పువ్వుల్లాగే ఉన్నాయి కానీ చూడ్డానికి కాదంట అమ్మ చెప్పింది. చాలా రోజుల నుంచి రోజ్ ఫ్లవర్ అయితే అస్సలు పూయట్లేదు, ఇప్పుడు పూసిందనమాట. మొక్క కొన్నప్పుడు పూసిందంట పువ్వు, మళ్ళీ ఇన్నాళ్ళకి ఒక పువ్వు నా కోసమే పూసినట్టు పూసిందనమాట. బ్రేక్ఫాస్ట్కి ఈరోజు పూరీలు అయితే వేసామన్నమాట. చెల్లి నేను ఉన్నాం కదా, ఒకళ్ళం పూరీలు ఒత్తితో ఇంకొకరు ఫ్రై చేస్తూ ఉన్నాము. కర్రీ అయితే నేనే చేశానులేండి. మా ఇంటి దగ్గర అయితే బంగాళదుంపలు అసలే యూజ్ చేయను, ఇక్కడైతే వేసాను పిల్లలు ఇష్టంగా తింటున్నారని. ఇంకా అందరం బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఈరోజు ఫ్రెండ్ది రిసెప్షన్ ఉందన్నమాట. సర్లే అని చెప్పి ఫేస్కి ఏదో ఒక ప్యాక్ వేసుకుందాం అనుకున్నాను. ఈలోపు ఫ్రిడ్జ్లో చూస్తే ఐస్ క్యూబ్స్ ఉన్నాయి ఫుల్గా. సర్లే అని చెప్పి ఇది ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇది చాలాసార్లు చూడడమే కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు, అసలు ఎలా వర్క్ అవుతుందో చూద్దాము అని చెప్పి ట్రై చేస్తున్నాను. ఐస్ క్యూబ్స్ అన్నీ వేసేసుకొని దాంట్లోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. నేను ఫేస్ పెట్టుకోవడానికి గిన్నెకి దొరకలేదనమాట. ఈ చిన్న బేషన్ అయితే పైన ఎక్కడో ఉంటే సన్షేడ్ మీద ఎక్కి మరీ తీసుకున్నాను. వామ్మో, ఐస్ వాటర్లో ఫేస్ పెట్టడం చాలా కష్టమే. ఫస్ట్ అయితే ఒకసారి ట్రై చేశాను కానీ కాలిపోతుందనమాట. మా ఆద్య కూడా వచ్చింది నాకు తోడు. వద్దమ్మా చాలా కూల్గా ఉన్నాయని చెప్తున్నాను. ఒక రెండు మూడు సార్లు అయితే పెట్టాను కానీ ఇంక అసలు నా వల్ల కాలేదనమాట. ఇంకా కాసేపు ఐస్ క్యూబ్స్ అన్నీ కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత మళ్ళీ పెట్టుకున్నాను ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే. ఫేస్ అయితే పర్లేదులేండి, కొంచెం గ్లో అయితే వచ్చింది. ఐస్ క్యూబ్స్ పెట్టుకుంటే కొంచెం గ్లో అవుతుందని విన్నాను కానీ ఫస్ట్ టైం చూసాను అనమాట. ఇంకొంచెం పెట్టుకుంటే ఇంకా గ్లో వస్తుందేమో, కానీ ఇంకా మనకు అంత టైం లేదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టాను అంతే, అది కూడా హ్యాపీ హ్యాపీ. ఇంకా రిసెప్షన్కి వెళ్ళాలి కదండి, గిఫ్ట్ కొనడానికి వచ్చామన్నమాట. మేము స్కూల్ డేస్లో ఉన్నప్పటి నుంచి ఎవరికైనా గిఫ్ట్ ప్రజెంట్ చేయాలంటే ఇక్కడికే వస్తామన్నమాట. ఇది విక్టరీ బజారు, మా ఊర్లో ఉన్నది. మోస్ట్లీ ఏ గిఫ్ట్స్ కావాలన్నా ఇక్కడ దొరుకుతాయని చెప్పి ఇక్కడికే వచ్చేసే వాళ్ళ ముందు. మళ్ళీ అన్ని షాప్స్ తిరగాలంటే మా వల్ల కాదని చెప్పి. మోస్ట్లీ ఎవరిదైనా ఫంక్షన్ అయితే గ్లాస్ బౌల్స్ ఇవ్వడము, లేదంటే మ్యారేజ్ ఏదైనా అయితే రాధాకృష్ణుల ఫ్రేమ్స్ ఇవ్వడము, ఇవే అనమాట. అప్పట్లో మాకు అంత షార్ప్ బ్రెయిన్ లేదు కాబట్టి యూజ్ అయ్యేది ఇవ్వాలని కూడా తెలియదు. అప్పట్లో అందరం చదువుకుంటున్నాం కాబట్టి అంత మనీ కూడా స్పెండ్ చేయలేము. ఇంకా ఇప్పుడైతే కొంచెం యూజ్ అయ్యేదే ఇద్దామని అనుకున్నాము. ఫస్ట్ అయితే ఈ షాప్కి వచ్చాము. ఈ షాప్ మొత్తం చూసి ఒకటైతే అనుకున్నాము గ్రైండర్ అని, కానీ మళ్ళీ ఎందుకో సిల్వర్ తీసుకుందాం అని చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్ళాము. తర్వాత మళ్ళీ తిరిగి తిరిగి ఇక్కడికే వచ్చాం అనమాట. సిల్వర్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పి. యాక్చువల్గా ఇంతమంది కలిపి కొన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తే మంచిది కదా అని అనిపిస్తుంది. ఎవరి ఒపీనియన్ వాళ్ళదనుకోండి. ఎవరికి వాళ్ళని సింగిల్గా తీసుకున్నప్పుడు మనకు నచ్చింది తీసుకోవచ్చు, కానీ అందరం కలిపి తీసుకున్నప్పుడు అందరికీ నచ్చేలా ఉండాలి, అది కూడా యూస్ఫుల్ అయ్యేలా ఉండాలి, కొంచెం వాల్యుబుల్గా కనిపించాలి. సో అందుకనే ఒక గిఫ్ట్ కొనడానికి బోల్డ్ అని తిప్పలు పడ్డాం ఫస్ట్ టైం అయితే. లాస్ట్ టైం ఫ్రెండ్కి ఇచ్చేటప్పుడు హడావిడిగా ఇచ్చాం కాబట్టి అప్పుడు ఫోటో ఫ్రేము ఇన్స్టెంట్గా మా ఫ్రెండే చేసి ఇచ్చేసింది అనమాట. సో ఇప్పుడు కొంచెం ఎక్కువ మంది ఉన్నాము, అప్పుడు తక్కువ మంది కాబట్టి ఫ్రేము ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మాత్రం కొంచెం ఎక్కువ మంది ఉన్నాము, ఆ అమౌంట్ కూడా కొంచెం ఉందని చెప్పి దానికి తగ్గట్టుగానే తీసుకుందాం అని చెప్పి చాలా గిఫ్ట్స్ అయితే చూసి చూసి ఫైనల్గా ఒకటి అయితే తీసుకున్నాంలేండి. తర్వాత ఈ మిక్సీ కూడా చూసాము. ఇది వచ్చేసి బటర్ఫ్లై మిక్సీ అనమాట. సో దీనికి కూడా త్రీ జార్స్ వచ్చాయి, క్వాలిటీ కూడా బాగుంది. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ మోడల్ అని చెప్పారు. వాల్ట్స్ కూడా కొంచెం ఎక్కువే అనమాట, సెవెన్ ఫిఫ్టీ. ఇంకా మిక్సీ అయితే యూజ్ చెప్పక్కర్లేదు, రెగ్యులర్గా వాడుతూనే ఉంటాము, డైలీ చూస్తూనే ఉంటాము. సో మొత్తానికి ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నాంలేండి. ఇంతకీ ఏ గిఫ్ట్ తీసుకున్నాం అంది సరదాగా కమెంట్స్లో గెస్ చేయండి. గిఫ్ట్ తీసుకోవడానికి టూ అవర్స్ పట్టింది. ఫస్ట్ టైం ఇంత టఫ్ అనిపించింది గిఫ్ట్ తీసుకోవడము. ఇక నాన్న అయితే కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చారనమాట. కొబ్బరి నీళ్ళు తాగేసిన తర్వాత ఆ కొబ్బరి బొండాన్ని కొట్టి అలా లోపల ఉండే కొబ్బరిని చిన్నప్పుడు ఎక్కువగా తింటూ ఉండేవాళ్ళము, మళ్ళీ ఇప్పుడు తింటున్నాం అనమాట. ఇప్పుడైతే మ్యాక్సిమం కొబ్బరి నీళ్ళు తాగేసి అది కొట్టుకోవడానికి కూడా టైం ఉండట్లేదు మనకి. మా చిట్టు చిలకైతే ఇచ్చామన్నమాట, కూర్చొని తింటూ ఉంది. ఇంకా ఇదైతే మెడలోకి చిన్న చోకర్ లాంటిది మీషోలో తీసుకున్నాను రీసెంట్ టైమ్స్లో. ఒక వన్ వీక్ బ్యాకే ఆర్డర్ పెట్టి తెప్పించాను అనమాట. సో ఈ ఫంక్షన్ కోసం అని చెప్పి చోకర్లా ఉంది, బాగుంది. చిన్న లాకెట్ వచ్చి ఆ వైట్ పూసలు ఉన్నాయి కదా, లుక్ బాగుందని చెప్పి తీసుకున్నాను. కాస్ట్ కూడా తక్కువేలేండి, వన్ ట్వంటీ ఫోర్ ఏమో పడింది. మ్యాక్సిమం అన్ని సారీస్ మీదకి వేసుకోవచ్చు. ఇలాంటి చోకర్స్ నాకు నచ్చుతాయి అనమాట నెక్కి పెట్టుకునేవి. సో అందుకని ఇదైతే తీసుకున్నాను. కరెక్ట్గా ముందు రోజు అలా వచ్చేసిందిలేండి. ఇంకో శారీ అయితే మొన్న శ్రీరామనవమికి కట్టుకున్నాను కదా, ఆ శారీనే కట్టేసుకున్నాను అనమాట. చెల్లె కొంచెం శారీ కట్టుకోవడానికి హెల్ప్ చేసింది నాకు. అదేంటోనండి, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అస్సలు ఆ ప్లీట్స్ అవి కుదరవు అనమాట. సో చెల్లి కొంచెం పిన్స్ అవి పెట్టి జడ కూడా చెల్లె వేసింది. ఇంక ఇంటి దగ్గర నుంచి నాన్న ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తే ఇంక ఫ్రెండ్స్ అందరితో కలిసి వెళ్తున్నాం అనమాట. అందరూ అంటే మేము ముగ్గురం అనమాట. స్కూల్ డేస్ నుంచి మేము ముగ్గురం క్లోజ్ ఫ్రెండ్స్. అందరికీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఉంటారు. ఇంక అప్పటి నుంచి కంటిన్యూషన్ అలా ఉంటుంది కదా. మిగిలిన వాళ్ళు కూడా ఉంటారు కానీ కొంతమంది స్పెషల్గా ఉంటారు కదా ఫ్రెండ్స్, అలా అనమాట. మేము ముగ్గురం అయితే చిన్నప్పటి నుంచి సేమ్ స్కూల్లో చదువుకున్నాం అనమాట టెన్త్ వరకు. సో అందుకని కొంచెం క్లోజ్. ముందు నుంచి ఈ టైంకి వెళ్దామని ఫిక్స్ చేసుకుంది మేమే, కానీ మేమే లేట్గా వెళ్ళాం అనమాట. మిగిలిన వాళ్ళందరూ ముందే వచ్చేసారు. ఇంకా మేము ముగ్గురమే కొంచెం వాక్ చేసుకుంటూ వెళ్ళాము అక్కడి నుంచి. ఎండ అయితే మండిపోతుంది, ఆ ఎండలోనే ఇంకా నడుచుకుంటూ వెళ్ళాం అనమాట.
ఎంత ఎర్లీగా వెళ్దామన్నా అంత లేట్ అయ్యింది. ఇంకా ఫ్రెండ్స్ అందరినీ ఒకసారి పలకరించేసి తర్వాత పెళ్లి కూతురికి అయితే గిఫ్ట్ ప్రజెంట్ చేసి ఇక్కడ ఒక గ్రూప్ ఫోటో దిగాలి కదా, మేమందరం టెన్త్ క్లాస్ బ్యాచ్ కాబట్టి ఒక ఫోటో దిగుదామని చెప్పి దిగుతున్నాము. మ్యాక్సిమం అందరికీ మ్యారేజెస్ అయిపోయి ఇంకొంతమంది ఉన్నారులేండి బాయ్స్ అయితే. గర్ల్స్కి అయితే మొత్తం అందరికీ అయిపోయినట్టే. మా బ్యాచ్లో అమ్మాయిలు లాస్ట్ మ్యారేజ్ అని చెప్పాలి. మేమందరం అయితే మా డాడీస్ వాళ్ళు అందరూ పెళ్లి పనులు అవి చూసుకుంటుంటే జస్ట్ మేము పెళ్ళికి రెడీ అయ్యి కూర్చున్నంత వరకే. కానీ తిన మాత్రం కొంచెం గ్రేట్ అనేది చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ డాడీ కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి మ్యాక్సిమం కొన్ని పెళ్లి పనులు అయితే తనే చూసుకుందనమాట దగ్గరుండి. చుట్టాలు అందరూ ఉన్నా కొన్ని పనులు అయితే చూసుకోవాల్సి ఉంటుంది కదా, సో కొన్ని కొన్ని అయితే తనే చేసుకుంది, కార్డ్స్ ఇవ్వడం కూడా. మ్యాక్సిమం అందరికీ ఇంచుమించుగా ఒకే ఇయర్లో లేదా నెక్స్ట్ ఇయర్ అలా మ్యారేజెస్ అయ్యాయి. ప్రజెంట్ అందరికీ కిడ్స్ అనమాట. పిల్లల్ని అయితే తీసుకురాలేదులేండి. మేము రెడీ అవ్వడానికి ఇన్ని గంటలు పట్టింది. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసి తీసుకురావాలన్నా ఇంకొక గంట తర్వాత వస్తాం అనమాట అందరూ వెళ్ళిపోయిన తర్వాత. పిల్లలకి ఎలాగో హాలిడేసే కాబట్టి అందరికీ కుదిరింది అనమాట రావడానికి. That Sunday వచ్చింది ఈరోజు. అందరూ ఇంట్లో వాళ్ళకి పని చెప్పి వచ్చేసాం అనమాట ఇక్కడికి. ఇంకా గిఫ్ట్ ఇచ్చేసి ఇక్కడ ఫోటో దిగడానికి చాలాసేపు పట్టింది మాకు. హైట్ వైజ్ నుంచోవాలి కదా, సో అందరూ టాల్గానే ఉన్నారు, నేనే షార్ట్గా కనిపిస్తున్నాను. ఎందుకంటే అందరూ చెప్పులు వేసుకొని పైకి ఎక్కారనమాట. నేను మాత్రం ఎందుకులే అని చెప్పి చెప్పులు కింద పెట్టి ఎక్కాను, ఇంకా షార్ట్గా కనిపిస్తున్నాను. ఈసారి వెళ్ళినట్టు మాత్రం హీల్ వేసుకుని వెళ్ళాలి. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం అందరూ తెలిసిన వాళ్ళే అనమాట. ఎందుకంటే ఆ వీధిలోంచే మేము స్కూల్కి వెళ్ళే వాళ్ళము. డైలీ మార్నింగ్ లంచ్ టైంలో ఈవినింగ్ కూడా అటే వచ్చేవాళ్ళం అనమాట. రోజు నా మొహం చూస్తూనే ఉండేవారు అక్కడ వాళ్ళు. చాలామంది గుర్తుపెట్టి పలకరించారనమాట. అప్పుడు చూసినా ఇప్పటి వరకు గుర్తుపెట్టుకుని పలకరించినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను కూడా కొంతమందిని అయితే పలకరించాను గుర్తున్న వాళ్ళందరినీ. మా బ్యాచ్ ఇంతే కాదండి, ఇంకా ఉన్నారు చాలామంది. కాకపోతే వేరే వేరే ఊర్లలో జాబులు చేస్తూ కొంచెం బిజీగా ఉన్నారనమాట. సో అందుకని కొంతమంది రాలేదనమాట. ఇంకా సర్లే స్టేజ్ మీద అందరం ఒక గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పి ఇంక ఇక్కడ ఒక ఫోటో తీశారు సెల్ఫీ. ఇంకా పెళ్లి కూతురుతో కూడా ఒక ఫోటో దిగుదాం అనుకున్నాము. మధ్యలో కొంచెం టైం దొరికితే పెళ్లి కూతురు కూడా వచ్చి దిగిందిలేండి మాతో. స్కూల్ నుంచి అందరం వచ్చేసిన తర్వాత అసలు ఎవరేం చేస్తున్నారో కూడా తెలియదు అనమాట. ఇలా ఇప్పుడు ఫంక్షన్లో కలిసాం కాబట్టి ఎవరెవరు ఏం చేస్తున్నారా అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉన్నాం కాసేపు. ఇంకా తర్వాత ఇక్కడ అందరూ భోజనాలు చేస్తూ ఉన్నారు. కరెక్ట్గా భోజనం టైము వన్ థర్టీ టూ అలా అవుతుందన్నమాట. ఇక్కడ ఈ చివరి ఉన్నారు చూడండి, ఈ అంకులే మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదరు. నేనైతే గుర్తుపట్టలేదులేండి, చాలా ఇయర్స్ అవుతుంది కదా. ఇంకా మేము భోజనానికి వచ్చేసరికి అసలు ఖాళీ లేదనమాట. ఒక రెండు మూడు చైర్స్ ఖాళీగానే ఉన్నాయి కానీ అందరం కలిసి కూర్చుందాము, చాలా రోజులు అయింది కదా అని చెప్పి అందరూ వెయిట్ చేశారు. మేము తినేసరికి టూ టూ థర్టీ అలా అవుతుందనమాట. ఇప్పటి వరకు నేను సెల్ఫ్గానే వీడియో తీసుకున్నాను. కరెక్ట్గా ఆ టైంకి మా ఫ్రెండ్కి తెలిసిన ఒక అమ్మాయి ఇచ్చిందనమాట. తను ఫోటో తీయమంటే వీడియో కవర్ చేసింది. ఇంక ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని వీడియో తీయొద్దని ఒక్కరు కూడా అనలేదనమాట. అందరూ తీసుకోమని ఎంకరేజ్ చేశారు నన్ను. సో ఎవరైనా చూపించొద్దు అని అంటారేమో అని చెప్పి అనుకున్నాను, కానీ అందరూ కోఆపరేటివ్ అనమాట. నాకు వీడియో తీయడానికి కూడా ఆ టైంకి ఎవరో ఒకరు వచ్చి తీస్తూ ఉన్నారనమాట. త్వరగా రీల్స్ పోస్ట్ చేసి చూస్తాం అంటున్నారు.
మధ్యలో కొన్ని వీడియోస్ ఉండడం వల్ల కొంచెం లేట్ అయిందిలేండి. ఇంకా భోజనంలో ఐటమ్స్ కూడా చూపించాలి కదా, ఇంకా ఉన్నాయి. కాకపోతే నేను స్టార్టింగ్లోనే వీడియో తీశాను, అందరూ స్టార్ట్ చేసేసారు, మళ్ళీ నాకు లేట్ అవుతుందని చెప్పి ముందే తీసాను అనమాట. ఇంకా భోజనాలు చేసేసిన తర్వాత మా ఫ్రెండ్ సరదాగా ఒక రీల్ చేద్దామంది. నేనైతే ఇంకా ఏం ప్లాన్ చేసుకోలేదులేండి, కానీ మా ఫ్రెండ్ అప్పటికప్పుడు చూసి ఈ రీల్ చేద్దాము అని అందనమాట. కానీ ఒక నాలుగైదు సార్లు అయితే చేసాము. చిన్న రీలే అయినా కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కదా ఫస్ట్ టైం చేసేటప్పుడు. సో అందుకని ఒకరు ఇలా చేస్తుంటే ఇంకొకరు అలా చేసాం అనమాట. సో అలా మొత్తానికి ఒక నాలుగైదు సార్లు అయితే తీసి ఏది బెస్ట్గా ఉందో అది పోస్ట్ చేద్దాంలే అని చెప్పి తీసామన్నమాట. మాకే నవ్వొచ్చింది ఎన్నిసార్లు చేస్తున్నాం అని చెప్పి. ఒక పక్కేమో ఆల్మోస్ట్ త్రీ అయిపోయింది అనమాట. ఎవరికాలు వెళ్ళిపోవాలని కంగారు. మేము ఎవరూ ఆ రీల్ చూడలేదనమాట. మా ఫ్రెండ్ ఒకదే చూసి ఇలా చేయాలని చెప్పి స్టెప్ వైజ్ చెప్తుంది అనమాట, ఒక ఫోర్ స్టెప్స్ ఉన్నాయని చెప్పి. అప్పటికప్పుడు క్విక్గా చేసిన రీల్ ఇది. నేను షార్ట్లో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. సాంగ్ సెలెక్ట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది పోస్ట్ చేయడానికి. వీడియో అయితే ఎడిట్ చేశాను కానీ ఫైనల్లీ బాగానే వచ్చిందిలేండి. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ మా వైపే చూస్తారనమాట రీల్ చేస్తుంటే. ఇక్కడ వరకు బాగానే ఉంది. లాస్ట్లో ఒక ఫోటో దిగామన్నమాట వెనకాల నుంచి. మేము కరెక్ట్గా ఫోటో దిగేసరికి స్టేజ్ మీద గ్రూప్ ఫోటో దిగుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మా వైపే చూసి నవ్వుకుంటూ ఉన్నారు. ఇంకా ఫంక్షన్ అయిన తర్వాత మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఒక వన్ అవర్ అలా అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి స్వీట్స్ ఇంకా ఫ్రూట్స్ తీసుకొని చుట్టాలింటికి వెళ్ళామన్నమాట. ఎప్పుడు వచ్చినా రమ్మని అడుగుతున్నారు కానీ మేమే వెళ్ళడం కుదరట్లేదు. ఫైనల్లీ ఈరోజు కుదిరింది. ఫస్ట్ ఏమో డాడీ ఇంకా భరత్ వెళ్తున్నారు, వెనకాల మేము వెళ్తున్నాం అనమాట.
సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ
వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.